నమస్కారం. మనం ఎక్కడికైనా వెళ్తే ఇంట్లో గడియ సరిగ్గా పెట్టామా లేదా అని ఓ రెండుసార్లు చెక్ చేస్తాం కదా.
అవునవును, చాలా సహజం అది.
ఒక్కోసారి పక్కింటి వాళ్ళు కూడా చెప్తాం, కొంచెం చూస్తూ ఉండండి అని.
కరెక్ట్.
కానీ మహారాష్ట్రలో ఒక ఊరుంది, అక్కడ ఇళ్లకసలు తలుపులే ఉండవట. అంటే తాళాలు వేయడమన్న మాటే లేదట. వింటుంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ.
నిజమే, ఇది చాలా అంటే చాలా వింతైన విషయం. మామూలుగా మనీళ్లకే కాదు, అక్కడ షాపులకు కూడా, అంటే దుకాణాలకు.
అవును,
చివరికి కొన్ని నివేదికల ప్రకారమైతే ఆ ఊరి బ్యాంకుకు కూడా తాళాలు వేరని తెలిసింది.
బ్యాంకు కూడానా? తలుపులు తాళాలు లేకుండా ఇంత ధైర్యంగా ఎలా ఉండగలుగుతున్నారు, అది ఈ రోజుల్లో? దీని వెనక ఏదో బలమైన కారణముండుంటుంది. ఏంటంటారు? వాళ్ళ నమ్మకమేంటి?
వాళ్ళ అచంచలమైన విశ్వాసమేనండి దీనికి కారణం. ఆ ఊరి ప్రజలు వాళ్ళు శనీశ్వరుణ్ణి చాలా గాఢంగా నమ్ముతారు.
ఓ, శనీశ్వరుడునా?
అవును, ఆయనే తమను, తమ ఇళ్లను, ఆస్తులను అన్నింటినీ కాపాడుతున్నాడని వాళ్ల పూర్తి నమ్మకమనమాట. అందుకే ఇంట్లో బంగారం, డబ్బు ఏమున్నా సరే వాళ్ళు తలుపులు పెట్టరు, తాళాలసలే వెయ్యరు. శనీశ్వరుడున్నాడు, మాకేం భయం లేదు అనే ధీమాతో ఉంటారు.
దేవుడి మీద నమ్మకం ఉండటం వేరు, కాని మరీ తలుపులే లేకుండా తాళాలే వాడకుండా బ్రతకడమంటే దానికి చాలా పెద్ద కథే ఉండుండాలి. ఈ ఆచారం మొదలైంది ఏంటి? ఆ నమ్మకం వెనుక స్టోరీ?
దీనికి అంటే మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఓ 300 ఏళ్ల కిందటి మాట ఇది.
300 ఏళ్లా?
అవును. అప్పట్లో ఒకసారి పెద్ద వర్షాలు పడి వరదలొచ్చినప్పుడు అక్కడ పర్ణశాల అని ఒక నది ఉంది.
పర్ణశాల నది. ఓకే.
ఆ నది ఒడ్డున ఒక పెద్ద నల్లరాయి కొట్టుకొచ్చిందట. ఊరివాళ్లు చూసి ఏంటా అని ఒక కర్రతో దాన్ని కదిలించబోతే ఆ రాయి నుంచి రక్తం కారిందట. అది చూసి వాళ్లంతా భయపడిపోయారట.
రాయి నుంచి రక్తమా? అదెలా సాధ్యం? చాలా నాటకీయంగా ఉంది. ఆ తర్వాత?
ఏమైంది? అక్కడే ఉంది అసలు విషయం. ఆ రక్తం చూసి భయపడిన వాళ్లకు అదే రాత్రి ఆ ఊరి పెద్దమనిషికి కలలో శనీశ్వరుడు కనిపించాడట.
కలలోనా?
అవును, కలలో వచ్చి, ఆ నదిలో దొరికిన రాయి నా స్వయంభూ రూపం, దాన్ని మీ ఊరిలోనే పెట్టండి. కాని నాకు నీడవద్దు, అంటే గుడి కట్టడం, పైకప్పు వేయడం లాంటివి చెయ్యొద్దు అని చెప్పాడట.
నీడ వద్దన్నారా?
అదే. అలా చేస్తే నేను మీ ఊరిని, మిమ్మల్నందర్నీ ఎప్పుడూ కనిపెట్టుకుని ఉంటాను, కాపాడుతాను అని మాటిచ్చాడట. ఇది వాళ్ళు చెప్పుకునే కథ.
ఓ, అదా సంగతి. అంటే దేవుడే ప్రత్యక్షంగా మా మధ్య ఉన్నాడు, మమ్మల్ని చూస్తున్నాడు అనే బలమైన ఫీలింగ్ అన్నమాట వాళ్ళది. బహుశా అందుకే అంత ధైర్యం.
ఖచ్చితంగా. ఆ నమ్మకమే ఈరోజు మనం చూస్తున్న ఈ తలుపుల్లేని గ్రామానికి కారణం.
శనీశ్వరుడు ఎప్పుడూ చూస్తూనే ఉంటాడు కాబట్టి ఆయనకు కోపమొస్తుందనే భయంతో ఎవ్వరూ తప్పు చేయరు, దొంగతనం అస్సలు చేయరు అని వాళ్ల గట్టి నమ్మకం.
అంటే చేస్తే శిక్ష తప్పదనా?
అంతే. ఒకవేళ ఎవరైనా పొరపాటున దొంగతనం చేద్దామని చూసినా వెంటనే శనీశ్వరుడి నుంచి శిక్ష పడుతుందని బలంగా విశ్వసిస్తారు.
ఇంత స్ట్రాంగ్ నమ్మకం ఉంది. సరే, మరి నిజంగా దొంగతనాలు జరగవా? రికార్డ్స్ ఏమైనా ఉన్నాయా?
మన దగ్గరున్న సమాచారం ప్రకారం చూస్తే గత కొన్ని వందలేళ్లుగా, అంటే దాదాపు ఈ 300 ఏళ్లలో ఆ ఊరి పోలీస్ స్టేషన్లో ఒక్క దొంగతనం కేసు కూడా ఫైల్ అవ్వలేదట.
300 ఏళ్లలో ఒక్క కేసు కూడా లేదా?